గారు చాలా విషయాలు మీ అందరికి చెప్పడం జరిగింది ఈ ఎన్నికల్లో ఒక రెండు మూడు విషయాలు ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఎక్కువ మంది ముస్లిం మైనారిటీ సోదరులు ఉన్నారు వారందరికీ కొన్ని విషయాలు చెప్పాల్సినటువంటి బాధ్యత నా పైన ఉంది దాన్ని చెప్పే ప్రయత్నం మాత్రమే నేను చేస్తున్నా ఎందుకంటే రాజకీయాల్లో ఎన్నికలు వచ్చినప్పుడు రాజకీయ పార్టీలన్నీ కూడా రకరకాలుగా మాట్లాడతాయి ఈ రోజు ఈ ఎన్నికల్లో ఎన్డీఏ నుంచి ఉమ్మడి అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నా రాష్ట్రం కూడా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏతో కలిసి ఈరోజు రాష్ట్రంలో ఎన్నికల్లో పోటీ పడతా ఉన్నారు చాలా మంది మైనారిటీ సోదరులకు ఒక తప్పుడు ప్రచారం తప్పుడు సంకేతాలు పంపిస్తా ఉన్నారు ఈరోజు ఎన్డీఏలో జనసేన తెలుగుదేశం పార్టీ రెండు కూడా ప్రాంతీయ పార్టీలు రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వంతో సహకారం ఉండాలనేటువంటి ఆలోచనతోనే రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఎన్డీఏలో కలిసి పోటీ చేయడం జరుగుతూ ఉందని చెప్పి సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా ఈరోజు ఏదైతే ఈ ప్రచారాలు చేస్తున్నారో దానికి సంబంధించి రెండు విషయాలు ఇక్కడ ఉన్నటువంటి వాళ్లకు చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది ఎన్డీఏలో కొత్తగా తెలుగుదేశం పార్టీ కలిసి పోటీ చేసింది కాదు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే ఎన్డీఏతో కలిసి ఆనాడే పోటీ చేశాం ఆనాడే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారు అయితే ఆ రోజు ఆ ఐదు సంవత్సరాల్లో ఎక్కడ గాని ఈ యొక్క ఎన్డీఏతో కలిసి పోటీ చేసినప్పుడు ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కాని ముస్లింల యొక్క మనోభావాలకు కానీ ముస్లింలకు ఇబ్బందికరమైనటువంటి కార్యక్రమాలు ఎప్పుడూ కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ ఆనాడు చేసిన సందర్భం లేదు గోద్రా అల్లర్లు జరిగిన నాడు కూడా భారతదేశంలో మొట్టమొదటగా వ్యతిరేకించి నిలబడి పోరాడి ఆనాడు మోడీని కూడా బర్త చేయాలని మాట్లాడిన ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు ఆ రోజు అని చెప్పి సందర్భంగా ఆ రోజే మైనారిటీలకు సంబంధించి మొట్టమొదటగా మసీదులకు ఈద్గాలకు దర్గాలకు ఆ రోజు డబ్బులు ఇచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో మళ్ళీ ఎన్డీఏతో కలిసి ఆ రోజు పోటీ చేయడం జరిగింది పోటీ చేసిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు రాష్ట్ర ప్రయోజనాలకు ఇబ్బంది కలుగుతా ఉన్నాయి ఆ రోజు ఏదైతే ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు రాకుండా పోతున్నాయనేటువంటి ఉద్దేశంతో ఢిల్లీ నడుబొట్టున ధైర్యంగా కేంద్ర ప్రభుత్వాన్ని మోడీని ఎదిరించి నిలబడినటువంటి మొగోటు ఇవ్వడ ఉన్నా అంటే అది కూడా చంద్రబాబు నాయుడు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా ఆనాడే మైనారిటీలకు సంబంధించినటువంటి చాలా సంక్షేమ కార్యక్రమాలు తీసుకున్నాం ఆనాడే రంజాన్ తోఫా ఇచ్చాం ఆనాడే దుల్హన్ పథకం ఇచ్చాం ఆనాడే విదేశీ విద్యకు సంబంధించి మైనారిటీ బిడ్డలు బయట దేశాల్లో చదువుకోవాలంటే వాళ్ళందరికీ కూడా విదేశీ విద్య పథకాన్ని అమలు చేశాం ఆనాడే ఏదైతే మైనారిటీ సంబంధించి కార్పొరేషన్ ఉందో దాని నుంచి ఉపాధి అవకాశాలు కల్పించడానికి కార్పొరేషన్ కు డబ్బులు ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా ఆనాడే ఆ రోజు డబ్బులు ఇచ్చి డెవలప్ చేసిన సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా ఆనాడే షాదీ మహల్ డబ్బులు ఇచ్చాం అన్ని రకాలుగా మైనారిటీలకు కావలసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఆ గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏదైతే ఎన్డిఏతో కలిసి ఉన్నా ఆ రోజు చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా ఆ రోజే మౌజం విమాములకు కూడా ఐదు వేల రూపాయలు పదివేల రూపాయలు మౌజం విమానులకు డబ్బులు ఇచ్చినటువంటి గుర్తు చేస్తా ఉన్నా ఆ రోజే మతానికి సంబంధించినటువంటి విశ్వాసాలు ఏవైతే ఉన్నాయో ఒకసారి రంజాన్ పండుగను మరి రాష్ట్ర పండుగ కూడా ప్రకటించినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా అధికార ఆ కార్యక్రమాన్ని కూడా చేశాం అదే విధంగా పోతే హజ్బావును కట్టించాం పోయే కార్యక్రమాన్ని ఆ రోజే మైనారిటీల కోసం తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు చేసిందని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా హజ్ రోజు అన్ని రకాలుగా కూడా వాళ్ళకి అవకాశాలు కల్పించాం నేను అడుగుతా ఉన్నా ఆ రోజు ఇన్ని కార్యక్రమాలు ఎన్డీఏతో కలిసి ఉండినా ఏ రోజు ఎన్డీఏతో కలిసి ఉన్నా ఎక్కడ కాని మత లేకుండా లేకున్నా అటు హైదరాబాద్ లో ఉమ్మడి రాష్ట్రంలో మరి విధంగా ఓ సిటీలో ఎప్పటి నుంచో ఘర్షణలు జరిగితే ఎన్డీఏతో కలిసి ఉండిన రోజు కూడా ఎక్కడ కానీ మత ఘర్షణలు లేకుండా చేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికే దక్కుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నా ఉర్దూని అధికార భాషగా ప్రకటించింది కూడా తెలుగుదేశం ప్రభుత్వమే అని చెప్పి సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా ఇటువంటి చాలా కార్యక్రమాలు ఆ రోజు మైనారిటీకి సంబంధించి చాలా కార్యక్రమాలు చేశాం ఈ రోజు ఒక తప్పుడు ప్రచారం తప్పుడు సంకేతాన్ని మైనారిటీలకు ఆ యొక్క వర్గాలకు పంపించే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు ఈ రోజు ఏదో ఎన్ఆర్సీ సిఐఏ పైన ఒక తప్పుడు ప్రచారాన్ని చేస్తా ఉన్నారు ఈ రోజు ఎవరైతే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నారో వారు గతంలో జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలు ఒకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నా గత ఎన్నికలకు ముందు నాకు ఇరవై ఐదుకు ఇరవై ఐదు పార్లమెంట్ సభ్యులు ఇవ్వండి నేను కేంద్రంలో మోడీ మెడల్ వంచి మీ కార్యక్రమాలు చేస్తానన్నాడు ఆ రోజు ఇరవై రెండు మంది పార్లమెంట్ సభ్యులు ఇచ్చి రాజ్యసభకు నలుగరనిస్తే ఇరవై ఏడు మంది వాళ్ళకు కావలసినటువంటి మరి పార్లమెంట్ సభ్యులను ఇస్తే ఆయన చేసింది ఎన్ఆర్సీకి సీఐఏకి పార్లమెంట్లో పార్లమెంట్ లో మద్దతు ఇచ్చింది ఆ ఎంపీలు అవునా కాదా గుర్తు చేసుకోమంటా ఉన్నా అదే ఎంపీలు పక్కనే ఉన్నటువంటి మిథున్ రెడ్డి గాని విజయసాయి రెడ్డి గాని పార్లమెంట్ లో మద్దతు ఇచ్చినటువంటి వాళ్ళు ఈ రోజు దానిపైన తప్పుడు ప్రచారం చేసేటువంటి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారని తెలియజేసుకుంటున్నా ఆనాడు ప్రతిపక్షంలో నేను కూడా మాజీ శాసనసభ్యుడిగా ఉంటే ఆ రోజు ప్రతిపక్షంలో ఇదే నియోజకవర్గంలో ఆ రోజు దీనికి సంబంధించినటువంటి నిరసన కార్యక్రమాలు జరిగితే నేను అందుబాటులో లేకపోతే నా భార్య కూడా రోడ్డుపైకి వచ్చి మీ కోసం నిలబడినటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా అదేవిధంగా సిఏఏకి నేను ఆ రోజు ఆ నిరసన కార్యక్రమంలో మీతో కలిసి ప్రభుత్వాన్ని నిలదీసినటువంటి కార్యక్రమాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నా ఆనాడు ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైనా అదే పార్టీలో ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైనా ఈ కార్యక్రమాల్లో మీకు సంబంధించి ఎవరైనా వచ్చి పాలు పంచుకున్నారా ఎవరైనా ఆ కార్యక్రమాల్లో భాగస్వాములైనారా చెప్పమని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను ఈ రోజు మేము వాళ్ళందరినీ కూడా ప్రశ్నిస్తా రకమైనటువంటి తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నాం ఈ రోజు ఎన్డీఏతో కలిసిపోవడం పూర్తిగా రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని ఈ రోజు ముస్లిం మైనారిటీలకు సంబంధించినటువంటి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే ఉందో ఆ రిజర్వేషన్ పైన కూడా తప్పుడు ప్రచారం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు నేరుగా ఆ ఎన్నికలకు సంబంధించినటువంటి సమావేశంలో చెప్పడం జరిగింది ఆ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం కొనసాగిస్తుంది ఎక్కడైనా మీకు అన్యాయం జరిగితే నేరుగా మేము సొంత ఖర్చులతో సుప్రీంకోర్టులో పోరాడైన దాన్ని సాధిస్తామని చెప్పి చెప్పినటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా అదే కాదు అన్ని రకాలుగా కూడా ఈ రోజు మైనారిటీస్ కు మరి పూర్తి స్థాయిలో గతంలో మద్దతు ఇచ్చి చేసింది తెలుగుదేశం ప్రభుత్వ హయామై ఈ ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా అంత ప్రేమ మైనారిటీస్ పైన ఉంటే ఎందుకు దుల్హన్ పథకం రద్దు చేశావు ఎందుకు నువ్వు రంజాన్ తోఫా రద్దు చేశావు ఎందుకు విదేశీ విద్య పథకాన్ని రద్దు చేశావు ఎందుకు కు మసీదులకు ఇచ్చినటువంటి డబ్బులు రద్దు చేశావు ఎందుకు మౌసములకు ఇమాములకు నువ్వు డబ్బులు ఇవ్వలేకపోయావు ఎందుకు మైనారిటీ కార్పొరేషన్ చేశావు ఎందుకు ఆ ఆడబిడ్డలు చదువుకునేటువంటి కాలేజీలను మరి పూర్తిగా బయట వద్దు ఇదే గ్రామంలో మనకు ఉదాహరణ గత ప్రభుత్వంలో ఇక్కడనే కోట్ల రూపాయలతో ఒక షాది సాంక్షన్ శాంక్షన్ చేస్తే దాన్ని కూడా పిల్లర్లు లేపి మొండి గోడలుగా నిలబడితే ఈ ఐదు సంవత్సరాలు ముస్లింల పైన ఈ ప్రాంత ప్రజల పైన ప్రేమ ఉంటే ఎందుకు దాన్ని మొండి గోడలుగా నిలబెట్టారో ఈ యొక్క ముస్లిం మైనారిటీలకు సమాధానం చెప్పగలరా ఈ నాయకులను అడుగుతా ఉన్నా ఇదే గ్రామంలో ఇదే పీకోటలో ముస్లిం మైనారిటీ అమ్మాయిల కోసం రాష్ట్రంలో రెండు కాలేజీలు వస్తే ఆ కాలేజీని మీకోటకు తీసుకొచ్చి ఒక మైనారిటీ రెసిడెన్షియల్ జూనియర్ కళాశాల సంబంధించినటువంటి నేలతో దానికి సంబంధించి పద్నాలుగు కోట్ల రూపాయల డబ్బుతో జీవో తీసుకొచ్చి శాంక్షన్ చేసి ఓపెన్ చేస్తే ఈ రోజు దాకా అది ఎక్కడో చిత్తూరులో ఒక మారుమూల బిల్డింగ్ లో పెట్టేటువంటి పరిస్థితి ఉంటే కనీసం ఈ ఐదు సంవత్సరాలు ఈ ప్రాంత ప్రజల చేత ఓట్లేసుకున్నటువంటి ప్రతినిధులు ఎందుకు దాన్ని చేయలేకపోయారో ఈ యొక్క ప్రజలకు సమాధానం చెప్పగలరా అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా ఏం ప్రేమ ఉందని ఎన్నికలప్పుడు డ్రామాలు ఆడతారు అని అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి ఎన్ని ప్రతి ఎన్నికల్లో డ్రామా ఆడతాడు రెండు వేల పద్నాలుగులో నేను తండ్రిలో నాకు ఓటేయండి నేను దిక్కులో నాకు ఓటేయండి అని అడిగా రెండు వేల పంతొమ్మిదికి వస్తే కోడికత్తి డ్రామా మా చిన్న హత్య చేశాడు చంద్రబాబు నాయుడు నారాసురు రక్త చరిత్రని ఆ యొక్క పాంప్లెట్ లేసి ఇంటింటికి పంచి ఆ రోజు ఒక డ్రామా ఆడావు ఈ రోజు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మళ్ళా గులకరాయ డ్రామా స్టార్ట్ చేశావు అంటే ప్రతి ఎన్నికల్లో డ్రామాలు ఆడడం ఇటు మైనారిటీలు కానీ కులాలు ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల పైన తప్పుడు ప్రచారం చేసి ఎన్నికలకు లబ్ధి పొందేటువంటి కార్యక్రమాన్ని ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉంది అందుకే నేను తెలియజేసుకుంటున్నా మీరు దీనిపైన అప్రమత్తంగా ఉండండి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఇక్కడ మీకు నిలబడినటువంటి ప్రజాప్రతినిధి అమర్నాథ్ రెడ్డి ఎక్కడ కానీ మైనారిటీలు మత విశ్వాసాలకు గాని మైనారిటీ ముస్లింలకు సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ ఎక్కడ కూడా మీకు ఇబ్బంది రాదు నిజంగా మీకు ఇబ్బంది వస్తే తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా రోడ్డు పై నుండి పోరాడడానికి ప్రభుత్వం కేసులు పెడితే ఎంత దౌర్జన్యం ఆ యొక్క మదరాసా పైన కూడా లేకుండా పోయేటువంటి పరిస్థితి ఉందో అర్థం చేసుకోమంటా ఉన్నా అదే కాదు ఇదే పట్టణంలో మనం గతంలో అన్నా క్యాంటీన్ పెట్టాం కనీసం అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ కూడా రద్దు చేసినటువంటి ఈ ప్రభుత్వానికి ఏం ముఖం పెట్టుకొని మనం మళ్ళా వేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నించమని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నా ఈ రోజు నేను నేను చెప్పే మాటలు కాదు నేను చెప్తే తెలుగుదేశం పార్టీ నాయకుడు మరి అభ్యర్థిగా అమర్నాథ్ రెడ్డిలో పోటీ చేస్తా ఉన్నారు ప్రతిపక్ష నాయకుడుగా అనుకుంటారు సొంతం జగన్మోహన్ రెడ్డి చెల్లెలు వచ్చి పలమునేరు టవర్ క్లాక్ ముందు ఈ విషయాలన్నీ చెప్పింది వాళ్ళ ఇంట్లో వాళ్ళ చెల్లెలు వచ్చే మా అన్నకు ఓటే వద్దండి మా చిన్న ఆయన చంపింది మా ఎంపీ అభ్యర్థి మా ఎంపీ అభ్యర్థి ఆయన్ని కా అవినాష్ రెడ్డి ఆయన్ని కాపాడుతూ ఉండేది మా అన్న జగన్మోహన్ రెడ్డి కాబట్టి వాళ్ళకు ఓట్లు వేయొద్దండి వాళ్ళు ఓడించడానికే మేము ఎన్నికల్లో ఉన్నామంటే మనం ఏ ముఖం పెట్టుకొని వాళ్ళకి ఓట్లేయాలని చెప్పి ఈ సందర్భంగా కూడా ప్రశ్నిస్తా ఉన్నా ఇదే కాదు అన్ని రకాలుగా అన్ని కులాల వర్గాలను కూడా ఈ రోజు ఇబ్బందులు పెడతా ఉన్నారు అన్యాయాలు చేస్తా ఉన్నారు గత ఎన్నికలకు ముందు నేను రేట్లన్నీ తగ్గిస్తానన్నాడు ఈ రోజు నిత్యావసర వస్తువుల ధరలు డీజిల్ పెట్రోలు గ్యాస్ ధరలు అదేవిధంగా కరెంటు ఛార్జీలు ఆర్టీసీ ఛార్జీలు ఆస్తి పన్ను రిజిస్ట్రేషన్ పన్ను అన్ని రకాలైనటువంటి పన్నులు విపరీతంగా వేసి ఈ రోజు ప్రజలపైన పైన భారం వేస్తా ఉన్నాడు ఎన్నికలకు ముందు ఏమైతే చెప్పాడో రైతుల కోసం పూర్తిగా కూడా విస్మరించాడు ఏ రైతు ఒక మూర డ్రిప్ ఇరిగేషన్ పైప్ ఇచ్చే పరిస్థితి లేదు సెరికల్చర్ రైతులకు ఇవ్వాల్సినటువంటి సబ్సిడీ ఇచ్చే పరిస్థితి లేదు ఎస్సీ ఎస్సీ బీసీ మైనారిటీలకు రావాల్సినటువంటి అన్ని నిధులు కూడా కోత కోసి నేను బటన్ నొక్తా ఉన్నా సంవత్సరం నేను నూట ముప్పై సార్లు నేను బటన్ నొక్కిన ఐదేండ్లు నా కోసం రెండు సార్లు బటన్ నొక్కమంటా ఉన్నాడు నువ్వు నూట ముప్పై సార్లు దానికి బటన్ నొక్కినావు జగన్మోహన్ రెడ్డి చెప్పాలా ఈ రాష్ట్ర ప్రజలకు అడుగుతా ఉన్నా ఎందుకు నొక్కేవు మా యొక్క ట్యాక్స్ లేసి వసూలు చేసినటువంటి సొమ్ము మా తలలు తాకట్టు పెట్టి తెచ్చినటువంటి అప్పుతో నువ్వు బటన్ నొక్కితే నువ్వు ముఖ్యమంత్రిగా ఎట్లా పనికొస్తావు అని అడుగుతా ఉన్నా నువ్వు నొక్కే బటను నువ్వే అవసరం లేదు మా ఊర్లో ఉండే మూడు గల ముస్లిం చేతికి ఇచ్చినా కూడా ఆ బటన్ బ్రహ్మాండంగా నొక్కుతుంది దానికి ముఖ్యమంత్రిగా నువ్వే ఉండాల్సిన పని లేదు జగన్మోహన్ రెడ్డి నువ్వు చేయాల్సింది రాష్ట్ర ప్రజలు భవిష్యత్ తరాలకు న్యాయం చేయాల ఈ రోజు యువకులు ఉన్నారు ఎన్నికలకు ముందు ఏం చెప్పావు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానన్నావు నేను డిఎస్సి పెగ డిఎస్సీ పెడతానన్నావు రెండు లక్షల ముప్పై వేల మందికి ఉద్యోగాలు ఇస్తానన్నావు మరి అందరికీ కూడా అన్ని రకాలుగా కూడా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏదైతే నిరుద్యోగ వృత్తిని రద్దు చేశావు అన్ని రకాలుగా యువకుల భవిష్యత్తును కూడా ఈ యొక్క ప్రభుత్వం నాశనం చేసింది దీన్ని దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాలు కులాలు కూడా ఈ రోజు ఇబ్బందుల్లో ఉన్నాయి నిన్న ఉద్యోగస్తులు ఓట్లేశారు ఉద్యోగ ఉపాధ్యాయుల కోపం ఎంత ఉందో నిన్న పోలింగ్ బూత్ లో చూస్తే అర్థమవుతుంది ఒక కసితో నిన్న ఓట్లేశారు ఎప్పుడు కూడా ఈ రాష్ట్ర చరిత్రలో తొంభై తొమ్మిది శాతం ఉపాధ్యాయులు పోయి ఓటేసినటువంటి సందర్భమే లేదు ఈ రోజు అరవై శాతానికి మించి ఎప్పుడు వాళ్ళు పోస్టల్ బ్యాలెట్ అప్లై చేసిన వాళ్ళు లేవు ఈ రోజు తొంభై తొమ్మిది శాతం పోస్టల్ బ్యాలెట్ అప్లై చేసి ఎన్న కూడా నిలబడి ఓటు వేసి బయట వచ్చారంటే ఈ ప్రభుత్వం పైన జగన్మోహన్ రెడ్డి పైన ఎంత కసి ఉందో అర్థమైతా ఉంది కాబట్టి దీన్ని బట్టి ఖచ్చితంగా కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి ఓ భవిష్యత్తులో అవకాశం కల్పించండి చాలా కార్యక్రమాలు కూడా మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది ప్రతి పెన్షన్ దారుడు మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేయడం జరుగుతుంది అది కూడా ఈ మూడు నెలలు కలిపి ఏడు వేల రూపాయలు మొదటి పెన్షన్ గా ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నాం ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలకు యాభై సంవత్సరాలు పైబడితే వాళ్ళకు కూడా పెన్షన్ సౌకర్యం కల్పించేటువంటి అవకాశం తీసుకోబోతా ఉన్నాం అదే విధంగా ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నాం ఎంత మంది బిడ్డలు ఉంటే అంతమందికి విద్యా దేవుల పథకాన్ని వర్తింపజేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నాం చాలా కార్యక్రమాలు ఈ రోజు ఈ యొక్క సూపర్ సిక్స్ లో చాలా కార్యక్రమాలు రేపు అధికారులు వచ్చిన తర్వాత అవన్నీ కూడా చేయబోతా ఉన్నాం అవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజలకు ఎడ్యుకేట్ చేసే బాధ్యతను మీరందరూ కూడా తీసుకోమని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తూ ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా అసెంబ్లీకి నాకు సైకిల్ అదే విధంగా పార్లమెంటుకు ఉమ్మడి అభ్యర్థిగా తగ్గుమల్ల ప్రసాదరావు గారికి సైకిల్ గుర్తు పైన రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తు పైన వేసి గెలిపించండి ఏవైతే నిలిచిపోయాయో ఈ రోజు డిగ్రీ కాలేజ్ గాని అదే విధంగా ఇక్కడ మైనారిటీస్ సంబంధించినటువంటి రెసిడెన్షియల్ జూనియర్ కళాశాల గాని ఎస్సీ లకు సంబంధించినటువంటి కమ్యూనిటీ హాల్ గాని బీసీలకు సంబంధించిన కమ్యూనిటీ హాల్ గాని మైనార్టీ సంబంధించినటువంటి కమ్యూనిటీ హాల్ గాని అదే విధంగా రైతులకు సంబంధించి ఏదైతే కోల్డ్ స్టోరేజ్ గాని ఇవన్నీ గతంలో ఏవైతే శాంక్షన్ చేసి ఆగిపోయావో అవన్నీ పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మరొకసారి ఎన్నికల్లో మంచి మెజారిటీ గెలిపించమని చెప్పి మరొకసారి మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా జై హింద్ జై తెలుగుదేశం జై జనసేన ఎంపీటీసీ వారు కూడా ఈ రోజు తెలుగుదేశం పార్టీలో చేస్తున్నారు ఈ కోట శివాచారి గారు కూడా వైసీపీ నుండి తెలుగుదేశం పార్టీలో చేస్తున్నారు వారు కూడా ఫ్యామిలీస్ మొత్తం కూడా చేరుతున్నారు కాబట్టి వాళ్ళు కూడా స్వాగతం తెలుస్తున్నాం ప్రస్తాన్ గారు కూడా పార్టీలో చేస్తున్నారు వైసీపీ నుండి వారు కూడా స్వాగతం తెలియజేస్తున్నాము अरे बस था साहेब अगर कासलपाशा निरोड़ गंज खंडार के निरोड़ अरे सादमा